చేయడానికి వచ్చాం. ఈ సందర్భంగా స్టార్టింగ్ ఏదైతే 27, 26, అలాగే 24R ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే ఇది 27AR కూడా చూడడం జరిగింది. స్టార్టింగ్ నుండే ప్రాబ్లమ్ మొదలెట్టారు. దీనికి ట్రాక్, ఇన్స్పెక్షన్ ట్రాక్ మాత్రం అత్యద్భుతంగా ఇక్కడ తయారు చేశారు. మరి ఎందుకు ఇంత అత్యద్భుతంగా రోడ్డు తయారు చేశారో మరి నాకు తెలియదు. కానీ మరి ఆ రోడ్డు అంటే ఇన్స్పెక్షన్ కూడా పీరియాడిక్ ఇన్స్పెక్షన్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ గత 5 సంవత్సరాలుగా పారడ మట్టి కూడా తీసిన పాపాన పోలేదు. ఇక్కడ నాయకులు గాని ప్రభుత్వం గాని మరి గత వైసీపీ ప్రభుత్వం గాని ఏం చేసిందో తెలియదు. కానీ వ్యవసాయంకి పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇచ్చి రైతులే శ్రేయస్సే ముఖ్యంగా భావించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ రాష్ట్ర మంత్రివర్యులు ఇమ్మీడియట్ గా అన్ని కెనాల్స్ ను కూడా వాష్ చేసి, విజిట్ చేసి, వీలైనంత తొందరగా చిన్న చిన్న అడ్డిల్స్ ఉంటే దాన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి రైతులకి టైలాండ్ వరకు నీరు అందించడమే మా ధ్యేయం. ఆ నీరు కూడా పంట కోతకు వచ్చే వరకు కూడా రైతులందరికీ అందించడానికి మా యొక్క ధ్యేయం. దాంట్లో భాగంగా ఈ రోజు విజిట్ పెట్టాం. ఇంకా ముందుకు వెళ్లి అంతా చూస్తాం. ఇక్కడ చాలా అక్రమ కట్టడాలు గాని అలాగే ఎటువంటి పూడికి తీత కూడా లేదు. పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. మనకి వ్యవసాయం అనేది మన దేశానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, గుండెకాయ లాంటి ఇది ఒక వ్యవసాయ రంగం అనేది మనకి ఇంపార్టెంట్. అలాంటి రంగానికి సాగునీరు అనేది మనకి ఊపిరి ఎలాగో సాగునీరు అలాగా వ్యవసాయ రంగానికి. కానీ అలాంటి సాగునీటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను మొత్తం మేము అది క్లియర్ చేసి ముందుకు వెళ్లి రైతులందరికీ శ్రేయస్కరంగా వాళ్ళకి సాగునీరు అందించి పంటలు బాగా పండే విధంగా వారి కోసం ఈ మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం. ఎవరు చూస్తున్నారు? మత్స్యశాఖ మాత్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే వారు బాధ్యతలు చేపట్టి మొత్తం ప్రప్రథమంగా జిల్లాకు విచ్చేసిన సందర్భంగా వారికి ఏర్పాటు చేసిన పౌర సన్మాన సభలో ఆయన చెప్పినట్లుగా బుధవారం నుండి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. పాలకొండ నుండి పాలకొండ రోడ్డు అది శ్రీకాకుళం రైల్వే స్టేషన్ వరకు వెళ్ళేది గతుకులమయంగా ఉండి ఎంతో మంది ప్రాణాలను తీసుకుంది. ఆ రోడ్డుని నిన్నటి నుండి సన్నాహం చేసి ఈ రోజు ప్యాచ్ వర్కులు మొదలు పెట్టడం జరిగింది. ఇంకా వీలైనంత తొందరగా యుద్ధ ప్రాతిపదికన ముందు ప్యాచ్లన్నీ కంప్లీట్ చేసి, ముందుగా మేము ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, కనీసం గోతులు కూడా కప్పాలని. అదే ఉద్దేశంతో ముందు ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో ట్రాఫిక్ కి అంతరాయం కలగకుండా గోతులు లేని రోడ్డుగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం ఫస్ట్. ఈవేళ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా నేను కాంట్రాక్టర్ గాని కన్సర్న్ ఆఫీసర్స్ కి చెప్పడం జరిగింది, తొందరగా వీలైన తొందరగా పనులు కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని నేను అడిగాను. చాలా తొందరగా ఇది అయ్యి ప్రజలకి అందుబాటులోకి తెస్తామని నేను నమ్ముతున్నాను. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి అక్కడ కొద్దిగా ట్రాఫిక్ అంతరాయం కలిగినా మీరు సహకరించవలసిందిగా కోరుతూ నమస్కారం.
ఓకే అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు వంశధార రైట్ మెయిన్ కెనాల్ శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో మేము విజిట్ చేయడానికి వచ్చాం. ఈ సందర్భంగా స్టార్టింగ్ ఏదైతే 27, 26 అలాగే 24 R ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే ఇది 27 AR కూడా చూడడం జరిగింది. స్టార్టింగ్ నుండే ప్రాబ్లమ్ మొదలెట్టారు. దీనికి ట్రాక్ ఇన్స్పెక్షన్ ట్రాక్ మాత్రం అత్యద్భుతంగా ఇక్కడ తయారు చేశారు. మరి ఎందుకు ఇంత అత్యద్భుతంగా రోడ్డు తయారు చేశారు మరి నాకు తెలీదు. కానీ మరి ఆ రోడ్డు అంటే ఇన్స్పెక్షన్ కూడా పీరియాడిక్ ఇన్స్పెక్షన్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ గత 5 సంవత్సరాలుగా పారడ మట్టి కూడా తీసిన పాపాన పోలేదు. ఇక్కడ నాయకులు గాని ప్రభుత్వం గాని గత వైసీపీ ప్రభుత్వం గాని ఏం చేసిందో తెలియదు. కానీ వ్యవసాయంకి పెద్ద ఎత్తున ఇంపార్టెన్స్ ఇచ్చి రైతులే శ్రేయస్సే ముఖ్యంగా భావించే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడ రాష్ట్ర మంత్రివర్యులు ఇమ్మీడియట్ గా అన్ని కెనాల్స్ ను కూడా వాష్ చేసి విజిట్ చేసి వీలైనంత తొందరగా చిన్న చిన్న అడిల్స్ ఉంటే దాన్ని యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి రైతులకి టైలాండ్ వరకు నీరు అందించడమే మా ధ్యేయం. ఆ నీరు కూడా పంట కోతకు వచ్చే వరకు కూడా రైతులందరికీ అందించడానికి మా యొక్క ధ్యేయం. ఆ దాంట్లో భాగంగా ఈ రోజు విజిట్ పెట్టాం. ఇంకా ముందుకు వెళ్లి అంతా చూస్తాం. ఇక్కడ చాలా అక్రమ కట్టడాలు గాని అలాగే ఎటువంటి పూడికి తీత కూడా లేదు. పూర్తిగా దీన్ని నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. మనకి వ్యవసాయం అనేది మన దేశానికే కాదు, మన రాష్ట్రానికే కాదు, గుండెకాయ లాంటి ఇది ఒక వ్యవసాయ రంగం అనేది మనకి ఇంపార్టెంట్. అలాంటి రంగానికి సాగునీరు అనేది మనకి ఊపిరి ఎలాగో సాగునీరు అలాగా వ్యవసాయ రంగానికి, కానీ అలాంటి సాగునీటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను మొత్తం మేము అది క్లియర్ చేసి ముందుకు వెళ్లి రైతులందరికీ శ్రేయస్కరంగా వాళ్ళకి సాగునీరు అందించి పంటలు బాగా పండే విధంగా వారి కోసం ఈ మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం. ఎవరు చూస్తున్నారు?